ఫ్రెండ్స్, చంద్రబాబుకి విషాదం, MLA కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జూబ్లీ హిల్స్ MLA Maganti Gopinath మృతి చెందారు. గత కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే ఈ క్రమంలో ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొద్దిసేపటి క్రితం తుదిశ్వాస విడిచారు. గత ఫిబ్రవరిలోనూ ఆయన పరిస్థితి విషమించిందని వార్తలు వచ్చాయి. కిడ్నీ వ్యాధితో ఆయన బాధపడుతున్నట్లు సమాచారం. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీతో మాగంటి రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రుడా డైరెక్టర్గా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరఫున జూబ్లీ హిల్స్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి తొలిసారిగా శాసనసభలో అడుగుపెట్టారు. అనంతరం మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అయితే రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడులో ఆ పార్టీ నుంచే బరిలోకి దిగిన హ్యాట్రిక్ విజయం సాధించారు. ప్రస్తుతం బీఆర్ఎస్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే ఈయన మృతి పట్ల కుటుంబం అయితే తీవ్ర శోకంలో మునిగిపోయింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు, కేసీఆర్ అయితే తీవ్ర విషాదంలో ఉన్నారు. ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.